ఫ్రెండ్స్ బాగున్నారా? మీ S tile YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు వీరాంజనేయ టైల్ షాప్ ఇప్పుకుంటారు. ఇప్పుడు మన దగ్గర టూ బై ఫోర్ హై గ్లాసీలో రేసిరా కంపెనీలో మంచి మోడల్స్ వచ్చాయి. వైట్ సిరీస్, సత్వారీ సిరీస్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి.
ఇప్పుడు మనం చూస్తున్నాము రే రేసిరా కంపెనీలోని టూ బై ఫోర్ ఒబ్బి వైట్ అనమాట. ఇదేంటంటే సముద్రంలో అలల్లాగా ఉంటుంది. ఇది హై గ్లాసీ టైలు. ఇది కనుక లేయింగ్ చేస్తే అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ పీస్లోనే ఒక అలలాగా ఇలాగా ఫామ్ అవుతూ పోతుంది. At the same time plain white వచ్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ లైట్ బ్లూ వచ్చేస్తుంది. ఇలాగా ఇది కనుక ఫ్లోర్కి లేయింగ్ చేస్తే చాలా అద్భుతమైన రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఇది మనకి రేసీరా ప్రీమియం బ్రాండ్. దీన్ని లేయింగ్ చేసేటప్పుడు కూడా మేస్త్రి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే వాడి కటింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైతే మనం తక్కువ క్వాలిటీ టైల్స్ కొనుగోలు చేస్తామో అప్పుడు ఏంటంటే పీసు కట్ చేసేటప్పుడు బ్రేక్ అయిపోతుంది. వీటిల్లో అలాంటి ప్రాబ్లం ఏమీ రాకుండా చాలా లుక్ వచ్చేస్తుంది. చాలా టెంపరేచర్ కూడా చాలా హెవీలో దీన్ని ఫామ్ చేస్తారు కాబట్టి ఈ బ్రాండ్కి వచ్చేసరికి ఇది చాలా లుక్ వచ్చేస్తుంది. మనం చూడొచ్చు అనమాట. వైట్లో సత్వారియాలో వైట్ సిరీస్లో లైట్ గ్రే కలర్ ఫామ్ అవుతూ పోతుంది. ఇది చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇది హై గ్లాసీ టైల్స్. ఇప్పుడు మనం చూస్తున్నాము రేసిరాలోని నెక్స్ట్ కాన్సెప్ట్ అయినటువంటి గ్రే కాన్సెప్ట్ సిరీస్ అనమాట. ఇది కూడా ఇటాలియన్ షేడ్ లాగా చాలా రిచ్ లుక్ వచ్చేసి లైట్ గ్రే కలర్ వచ్చి అక్కడక్కడ వైట్ డాట్స్ వచ్చేసి అక్కడక్కడ బ్లాక్ డాట్స్ వచ్చి ఇలాగా చాలా నీట్గా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇవేంటంటే యాక్చువల్గా బ్రాండెడ్కి వచ్చేసరికి ఎప్పుడు కూడా గత్తనం అనమాట. సైలెంట్గా ఇటాలియన్ మార్బుల్ లాగా ఉండిపోతుంది అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే గ్రే కలర్ తోటి మెయింటెనెన్స్ ఈజీ తోటి చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. ఇది hundred percent high glossy and ప్రీమియం క్వాలిటీ టైల్ మాత్రమే. ప్రీమియం అంటే యాక్చువల్గా ఏంటంటే టైల్స్లో ప్రీమియము, స్టాండర్డ్, కమర్షియల్ అని మూడు క్వాలిటీలు ఉంటాయి. ఇది మన దగ్గర అవైలబిలిటీలో ప్రీమియం క్వాలిటీలో మాత్రమే దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, దీన్ని దగ్గర నుంచి వస్తుంటే దీని షేడ్ కానీ దీని యొక్క లుక్ కానీ అంత అద్భుతంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది లేయింగ్ చేస్తే ఫ్లోరింగ్కి చాలా ఎక్కడ జాయింట్ అనేది తెలియకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి బ్రాండింగ్ ప్రిఫర్ చేసినప్పుడు ఒక రెండు రూపాయలు ఎక్స్ట్రా ఉన్నా సరే మొత్తం కూడా లేయింగ్ చేసిన తర్వాత అద్భుతంగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇల్లు కూడా జీవితంలో ఒకసారి కడతాం కాబట్టి దానికి కూడా మ్యాక్సిమం ఫస్ట్ క్వాలిటీ టైల్ వేసుకోవడానికి ప్రిఫర్ చేయాలి. అలాగే గ్రే కాన్సెప్ట్ కాబట్టి చాలా నీట్గా ఉంటుంది, చూడొచ్చు అనమాట మనం. ఇప్పుడు మనం చూస్తున్నాము టూ బై ఫోర్లోని రేసిరాలో నెక్స్ట్ కాన్సెప్ట్ అనమాట. సత్వార్యాలో లైట్ పింక్ షేడ్ అనమాట. ప్యూర్ వైట్ వచ్చేసింది, ప్యూర్ వైట్లో అక్కడక్కడ పింక్ షేడ్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని కనుక ఫ్లోరింగ్కి లేయింగ్ చేయొచ్చు, బాత్రూమ్కి లేయింగ్ చేయొచ్చు, ఆఫీస్ రూమ్కి లేయింగ్ చేయొచ్చు, at the same time kitchen కాన్సెప్ట్లో లేయింగ్ చేయొచ్చు. ఆప్షనల్గా ఎక్కడైనా దీన్ని లేయింగ్ చేస్తే ఇది చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఫ్లోరింగ్కి వేసుకోవచ్చు, వాల్కి వేసుకోవచ్చు, ఆప్షనల్గా దీన్ని ఎక్కడ వేసుకున్నా సరే దీనికి అందం పెరుగుతూనే పోతుంది కానీ తగ్గేదంటూ ఏమీ ఉండదు అనమాట. అలాగా చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. ఇది సత్వార్యాలు ఈ వైట్ సిరీస్లో అద్భుతమైన సిరీస్ అనుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేది ఇలా వచ్చేసి కొన్ని కొన్ని కంపెనీల్లో లైట్ గ్రే వస్తుంది, కొన్ని కంపెనీల్లో లైట్ పింక్ వస్తుంది అనమాట. ఎలా వచ్చినా సరే ఇది కనుక లేయింగ్ చేస్తే చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది, మనం చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసి రిజీనా రెడ్ అంటారు, రిజీనా రెడ్ అంటారు అనమాట. ఇది టూ బై ఫోర్లో బాగా ఫాస్ట్ మూమెంట్ ట్రెండింగ్లో ఉందంటే ఈ సిరీస్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము స్కై సిరీస్ అనమాట, రిమినీ స్కై అనమాట. ఇది చూస్తే మొత్తం కూడా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇది ఓషన్ లాగా ఫామ్ అవుతుంది, స్కైలో వచ్చే మబ్బులు ఎలాగుంటే ఎలా ఫామ్ అవుతుంది మొత్తం కూడా. ఇది ఫ్లోరింగ్ లేయింగ్ చేసిన అద్భుతంగా వస్తుంది, ఆఫీస్ రూమ్లో బ్యాక్ సైడ్ లేయింగ్ చేసిన అద్భుతంగా వస్తుంది. దీన్ని కనుక ఎక్కడ లేయింగ్ చేసినా సరే ఎక్కువ వచ్చేస్తుంది, బాగా నీట్గా వచ్చేస్తుంది. అందుట్లోనూ రేసిరా కావడం వల్ల బెండ్స్ చాలా నామినల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ టైల్ అనమాట. దీన్ని మనము యాక్చువల్గా పూజ గదిలో లేయింగ్ చేయొచ్చు, కిచెన్ కిచెన్ రూమ్లో లేయింగ్ చేయొచ్చు, అట్లాగే ఎలివేషన్లో లేయింగ్ చేయొచ్చు. ఎలివేషన్లో లేయింగ్ చేసేటప్పుడు ఏంటంటే కొద్దిగా వేరే ఇది వైట్ వైట్ సిరీస్లో ఉంది, white and light grey series ఉంది కాబట్టి మనము ఫుల్ బ్లాక్ సిరీస్ తీసుకొని దాన్ని లైట్గా టూ ఇంచెస్ కట్ చేసుకొని సెంటర్లో పెట్టేసి కనుక ఎలివేషన్ చేసుకుంటే అద్భుతమైన లుక్ వస్తుంది అనమాట. దీన్ని ఎంత చెప్పుకున్నా తక్కువేనమాట. ఇది hundred percent high glossy tile రేసిరా కంపెనీలో. ఇది వచ్చేసి చాలా అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది. దీన్ని చూడొచ్చు మనం.
ఇప్పుడు మనం చూస్తున్నాం సత్వార్యలో కాన్సెప్ట్ సిరీస్ అనమాట. ఇది ఎండ్లెస్ అంటారు అనమాట. ఎండ్లెస్ అంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఒక పీస్ నుంచి ఒక పీస్కి జాయ్ కంటిన్యూగా ఫామ్ అవుతూ వెళ్తుంది. మన రూమ్ ఏదైనా ఎండ్ అవ్వాల్సిందే కానీ ఈ జాయ్ అనేది ఎండ్ కాదనమాట. అందుకని చెప్పేసి ఇది ఎండ్లెస్ సిరీస్. ఇది వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుంది, వైట్నెస్ ఎక్కువగా ఉంటుంది. మనం చూడొచ్చు, ఈ పీస్కి ఈ పీస్ తేడా, వైట్నెస్ ఇది కొద్దిగా తక్కువ ఉంటుంది, ఇది ఎక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువ ఎప్పుడైనా సరే బ్రాండెడ్లో ప్రీమియం క్వాలిటీ అన్నప్పుడు కొద్దిగా బ్రైట్నెస్ ఎక్కువగా ఉంటుంది. అందులో హై గ్లాసీ టైల్ అనమాట. ఇది చూస్తే అక్కడక్కడ లైట్ జాయ్ వస్తూ పోతూ నీట్గా ఉంటుంది అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే అద్భుతంగా వస్తుంది. ఎలివేషన్ కనుక దీన్ని ప్రిఫర్ చేస్తే చాలా లుక్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఫ్లోరింగ్కి వాడచ్చు, అట్ the same time ఎలివేషన్కి. ఫ్లోరింగ్కి వేస్తే ఏమో మార్బుల్ లాగా ఉంటుంది, ఎలివేషన్కి వేస్తే ఏమో అద్భుతంగా లుక్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని ఆప్షన్కి ఎక్కడైనా సరే లేయింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాకా మనం చూసినవన్నీ టూ బై ఫోర్లో రేసిరా బ్రాండెడ్ కంపెనీలో high glossy tiles సత్వారే series light cream colour series చూసామన్నమాట. మనకి నెక్స్ట్ వచ్చేసి ఫోర్ బై సిక్స్ టైల్స్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాం అనమాట. ఫోర్ బై సిక్స్లో కూడా ఇలాగే లైట్ సిరీస్ వచ్చేసి యాక్చువల్గా అద్భుతమైన లుక్ వచ్చేసి ఇటాలియన్ మార్బుల్ లాగా ఉండేటట్టు ఆల్రెడీ రీసెంట్గా మనం ప్లాన్ చేసాం అనమాట. ఆల్రెడీ మన షాప్లో ఒక ఫోర్ మోడల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మన నెక్స్ట్ వీడియోలో ఫోర్ బై సిక్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. యాక్చువల్గా ఇంతవరకు మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ వీరాంజనేయులు, వీరాంజనేయ టైల్ షాప్, విప్పకొండ్రు, కందుకూరు.